తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలో ఇరు పార్టీల వద్ద నగదు తీసుకుంటున్న ఓటర్లు గుమ్మనంగా ఉండడంతో అభ్యర్థులు అయోమయానికి గురవుతున్నారు. నేటితో ప్రచారాల గడువు ముగియనుండడంతో పలువురు అభ్యర్థులు విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తున్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా మూడు రోజుల ముందు నుండే ఓటర్లకు ఓటు తమకే వేయాలంటూ నగదు పంపిణీ చేస్తున్నట్లు సమాచారం. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఒక పార్టీ ఒక ఓటుకు ఐదు వేల రూపాయలు ఇస్తే మరో పార్టీ వాళ్లు ఇంకెంత ఇస్తారో అంటూ ఓటర్లు ఎదురుచూస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఓటర్లకు నగదు పంపిణీ జోరు అందుకున్నట్లు తెలుస్తోంది. నెల్లూరులో మాత్రం అత్యధిక మొత్తంలో డబ్బులు వెదజల్లుతూ ఓటర్లకు వేల రూపాయలు డబ్బులు పంపిణీ చేసే ప్రలోభాలు పెడుతూ ఓట్లని డబ్బుతో కొంటున్నట్లు సమాచారం. డబ్బులు పంపిణీ చేస్తున్న ఇరు పార్టీ నాయకుల నుండి ఓటర్ డబ్బులు తీసుకుని తమకే ఓటు వేస్తామని చెప్తూ ఉండడంతో నేతల్లో గుబులు మొదలైంది. నిజంగా డబ్బు ఓటరును తులాబాక గురిచేస్తుందా? ఓటర్లు డబ్బు తీసుకుంటున్న ఇరు పార్టీలకు ఎలా ఓట్లు వేస్తారని అయోమయంలో నేతలు ఉన్నారు. ఓటరు తెలివితేటలను చూస్తూ నాయకులే ముక్కున వేలేసుకుంటున్నారు. ఇప్పటి వరకు నాయకులు రాజకీయం చేస్తే ఈ ఎన్నికల్లో ఓటర్లు రాజకీయాన్ని నడిపిస్తున్నారు అన్నదానికి సందేహం లేదు. డబ్బు అభ్యర్థులను గెలిపిస్తుందా, లేక డబ్బు పంచి అందరి దగ్గర తీసుకున్న ఓటరు నిజాయితీగా పనిచేసే నాయకుడిని ఎన్నుకోవాలని నిజాయితీగా పనిచేసే నాయకుడిని ఎంచుకోవాలని ముందుగానే ఓటరు నిర్ణయించుకున్నాడని రాజకీయ పరిశీలకులు అంటున్నారు. ఓటరు నిశ్శబ్దం వెనుక ఆంతర్యం పరిశీలకులకు సైతం అర్థం కావడం లేదు. రాష్ట్రం మొత్తం మీద ఉపాధ్యాయులు, ప్రభుత్వ ఉద్యోగులు అధికార పార్టీని వ్యతిరేకిస్తున్నారన్న సంగతి బహిరంగ రహస్యం. ఈ ఎన్నికల్లో ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయుల ఓట్లు ఏ పార్టీని అందలమెక్కించబోతుందో వేచి చూడక తప్పదు. ఓటరు మహాశయులకు విజ్ఞప్తి: ఈవీఎం మరియు వీవీప్యాట్ యంత్రాల ద్వారా ఓటు వేసే విధానంపై అవగాహన. ముందుగా పోలింగ్ కేంద్రంలోకి క్యూలో ప్రవేశించండి. మీ యొక్క గుర్తింపు ధృవీకరణను పోలింగ్ సిబ్బందికి చూపండి. ఓటర్ల రిజిస్టర్లో సంతకం లేదా వేలిముద్ర వేయండి. ఓటింగ్ కంపార్ట్మెంట్లోకి ప్రవేశించండి. ఓటింగ్ కంపార్ట్మెంట్లో బ్యాలెట్ యూనిట్, బియు మరియు వీవీప్యాడ్లు ఉంటాయి. బ్యాలెట్ యూనిట్పై మీరు ఎంచుకున్న అభ్యర్థి యొక్క పేరు మరియు గుర్తుకు ఎదురుగా ఉన్న నీలిరంగు బటన్ను నొక్కండి. బటన్ పక్కనే ఉన్న ఎరుపు రంగు బల్బు వెలిగి బీప్ అని చప్పుడు వస్తే మీరు ఓటు వేసినట్లు లెక్క. బ్యాలెట్ యూనిట్ పక్కనే ఉన్న వీవీప్యాడ్ ప్రింటర్లోని పారదర్శక కిటికీ అద్దం ద్వారా మీరు ఏ అభ్యర్థికి ఓటు వేశారో ఆ అభ్యర్థి క్రమసంఖ్య, పేరు మరియు గుర్తు ముద్రించిన కాగితపు స్లిప్పుని చూడండి. ఈ స్లిప్పు కిటికీ అద్దం గుండా ఏడు సెకండ్ల పాటు కనిపిస్తుంది. తరువాత ఆ స్లిప్పు యాంత్రికంగా తెగి వీవీప్యాడ్లోని సీల్డ్ చేసిన డ్రాప్ బాక్స్లో పడిపోతుంది. తదుపరి పోలింగ్ కేంద్రం నుండి బయటకు వచ్చేయండి. ఇట్లు జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.